ఇదిగోండి వైట్ కిస్మిసు, బ్లాక్ కిస్మిసు, బాదాము, కాజు, ఇదిగోండి ఎండు ఖర్జూరం సన్నగా ముక్కలుగా కోసి వేసానండి. ఇదిగోండి గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు చూసారండి. ఇదిగోండి ఇవన్నీ ఇలాగా బాగా కలుపుకోవాలండి. కలిపి ఇదిగోండి తేనె. ఇదిగోండి ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఒక షీషాలో ఇది రోజు ఒక్క స్పూన్ తింటే చాలండి, పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇదిగోండి. ఇదిగోండి, ఇలాగా సీసాలో పెట్టి ఉంచితే పిల్లలకి పెద్దలకి రోజు ఒక చెంచా ఇస్తే, ఒక గ్లాస్ పాలు తాగితే ఇది తిని చాలండి, ఎంతో బలం వచ్చిద్దండి. చాలా అంటే చాలా బలం. అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదండి, చాలా హెల్త్కి చాలా మంచిది. హనీ ఉంది దాంట్లో, పాడవదు. తేనె కదా ఉంది, తేనె ఉంది కాబట్టి ఎన్ని నెలలైనా ఇది పాడవదు. హెల్త్కి కూడా చాలా మంచిది ఇలా పెడితే. చూసారా అండి?